సమయం నీదే మిత్రమా 8 నిమిషాల నిడివి గల మొదటి భాగం మీకు బాగుంది అనిపిస్తే రెండో భాగం ఫాలో కావచ్చు. ఇక రెండో భాగంలోకి వెళ్తే యాక్చువల్లీ కథకుడు స్టోరీ రాశాడు మాత్రమే, నేను నిడివి బాగా అవుతుందని చెప్పేసి ఆ 8 నిమిషాల కాడ కట్ చేస్తూ మరొకటి రికార్డ్ చేస్తున్నాను. అలా కాకుండా కొంత మొత్తాన్ని 12-14% వడ్డీకి వచ్చేలా పెట్టుబడి పెడితే, అంటే సమాజంలో పరపతి పెంచుకోవడానికి ఎక్కువ భాగాన్ని వెచ్చిస్తూ ఉంటారు. అలా కాకుండా ఆ పరపతి పెంచుకోవడానికి వెచ్చించే మొత్తాన్ని 12-14% వడ్డీకి వచ్చేలా పెట్టుబడి పెడితే దీర్ఘకాలికంగా ఆర్థిక వెసులుబాటు వస్తుందని, ఒకరి మీద ఆధారపడని స్వేచ్ఛనిస్తుందని చెబుతారు. ఏతావాత సంపాదన ప్రదర్శన కోసం కాకుండా పెట్టుబడి కోసం వాడమని, స్వేచ్ఛగా పనిచేసే వాతావరణంలో ఉండమని తన సూచన. సమయమే సంపద. బ్రిటిష్ కొలంబియా విశ్వవిద్యాలయానికి చెందిన ఆస్లే విలాన్స్ అనే శాస్త్రవేత్త ఏకంగా 4600 మంది మీద ఓ పరిశోధన చేశాడు. దీనికోసం అభ్యర్థులను కొన్ని ప్రశ్నలు అడిగాడు. మీరు ఆఫీస్కు దూరంగా ఉంటే, మీరు ఆఫీస్కు దగ్గరగా ఉండే చవకైన అపార్ట్మెంటును ఇష్టపడతారా, లేకపోతే ఆఫీస్కు దూరంగా ఉండే విలాసమైన విల్లాను ఎంచుకుంటారా? కాస్త తక్కువ జీతంతో తక్కువ పని గంటలు ఉండే ఉద్యోగం కావాలా, లేకపోతే ఎక్కువ జీతంతో ఎక్కువ పని గంటలు చేస్తారా? లాంటి ప్రశ్నలు అడిగినప్పుడు చాలామంది సమయం మిగిలే మార్గాన్నే ఎంచుకున్నారు. అభ్యర్థుల వయస్సును పెరుగుతున్న కొద్దీ సమయం వైపు మొగ్గు చూపడం విశేషం. అభ్యర్థుల వయసు పెరుగుతున్న కొద్దీ సమయం వైపు మొగ్గు చూపడం విశేషం. జీవితం గడుస్తున్న కొద్దీ మన కోసం గడిపే కాలం ఎంత విలువైందో గ్రహించడమే ఇందుకు కారణం. ఈ అధ్యాయానికి కొనసాగింపుగా మరో పరిశోధన కూడా జరిగింది. ఉన్న డబ్బుతో కాలాన్ని ఆదా చేస్తే ఎక్కువ తృప్తి లభిస్తుందా, లేకపోతే వస్తువులతో సంతృప్తి ఉంటుందా అన్నదే ఆ ప్రశ్న. అది తేల్చుకోవడానికి అభ్యర్థులకు కొంత డబ్బు ఇచ్చి దాంతో నచ్చింది కొనుక్కోమని చెప్పారు. చిత్రంగా ఎవరైతే ఆ డబ్బును సమయం ఆదా చేసే పనులకు వాడుకున్నారో వాళ్ళే మరింత తృప్తిగా ఉన్నట్టు తేలింది. సంపాదన అంటే డబ్బు మాత్రమే కాదు, సమయం కూడా అన్నది తేలిపోయింది. మనతో మనం గడిపే ఏకాంతం కావచ్చు, కుటుంబంతో గడిపే కాలము కావచ్చు, మిత్రులను కలిసే కాలక్షేపం కావచ్చు, ఇవన్నీ వృధా అనుకుంటే బతుకు విలువ తరిగిపోతుంది. భౌతిక వస్తువులు మిగిలిపోతాయి కానీ అనుభూతులు కాదు. ఆరోగ్యమే కదా, 12 ఏళ్లకే ఊబకాయం, 12 ఏళ్లకే ఊబకాయం, 25 ఏళ్లకే రక్తపోటు, మూడు పదులకే మధుమేహం, ఇవన్నీ భయాలు కాదు, వాస్తవాలు. గణాంకాలు కూడా దీన్ని బలపరుస్తున్నాయి. మైసూర్ స్కూళ్లలో జరిగిన ఓ సర్వేలో ఏకంగా 7% పిల్లల్లో రక్తపోటు కనిపించింది. ఇక అపోలో వెలువరించిన ఓ నివేదికలో 5 నుండి 17 ఏళ్ల లోపు పిల్లల్లో ఏకంగా 17% మందికి మధుమేహం వచ్చే ప్రమాదం కనిపించింది. ఇక ఐదో వంతులో ఊబకాయం ఉంది. ఇవే కాదు, ఇప్పటి జీవనశైలి వల్ల క్యాన్సర్ నుంచి గుండెపోటు వరకు సవా లక్షల సమస్యలు వస్తున్నాయి. ఇవి కేవలం అసౌకర్యమే కాదు, తీవ్రమైన ఆర్థిక సమస్యలకి దారితీస్తున్నాయి. జీవనశైలి వ్యాధులతో ప్రపంచానికి ఏటా 2 కోట్ల కోట్ల రూపాయల భారం పడుతుందని అంచనా. 2 కోట్ల కోట్ల రూపాయల భారం పడుతుందని అంచనా. జీవితంలో ఆరోగ్యం ముఖ్యమా, సంపాదన ముఖ్యమా అని తేల్చేందుకు కూడా చాలా పరిశోధనలు జరిగినాయి. తగినంత డబ్బు ఉన్నవారు మొదట్లో మెరుగైన జీవనశైలితో ఉన్నట్టు, తగిన వైద్యం చేయించుకున్నట్టు కనిపించింది. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ ఆరోగ్యం కంటే సంపాదనే ఎక్కువ విలువ ఇచ్చేవారి సంతృప్తి, ఆయుష్ రెండింటిలోనూ లోటు కనిపించింది. అంతేకాదు, ఆరోగ్యంగా ఉండేవారే ఉన్న సంపాదనను అనుభవించగలుగుతున్నారని, అవసరానికి మించి సంపాదన వెంట పడుతున్నప్పుడు అది అసంతృప్తికి, అనారోగ్యానికి దారితీస్తున్నదని తేలింది. విలువలే ఆస్తి. నాకంటే నాకేంటి అన్నది ఓ కామెడీ డైలాగ్ కాదు, ప్రతి మనిషిలో మెదులుతున్న ఆశ. ఒకరిని పలకరించినా, ఒక పని చేసినా, ఆఖరికి ప్రేమించినా అందులో నాకేంటి అన్న ప్రశ్నదే పెద్దరికం. ఒకప్పుడు సత్యహరిశ్చంద్రుడి సత్యనిష్టని, శిబి చక్రవర్తి త్యాగాన్ని నాటకాలుగా చూపించేవారు. నీతి త్యాగాలకు అంతలా కట్టుబడి జీవితాన్ని పణంగా పెట్టాలని కాదు, కానీ ఆ దారిలో నడవాలన్నదే వాటి సూచన. గాంధీ లాంటి వాళ్ళు నిజం పట్ల నిర్భయంగా ఉండడానికి ప్రేరణ ఇలాంటి కథలే. అవి కాకపోయినా మనకు లోకంలో ఎలా ఉండాలి, లౌక్యంగా ఉంటేనే ఎలా విలువల్ని కాపాడుకోవాలో చెప్పే నీతి శతకాలు ఉండేవి. అవి ఆకట్టుకోకపోతే నీతి కథలు వినిపించేవి. తరగతి గదుల్లో వీటితో పాటు నీతి శాస్త్రాన్ని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఆ మాటలు వినిపించడం లేదు. తెలుసుకునే ప్రయత్నమూ ఎవరూ చేయడం లేదు. కానీ విలువలే నిజమైన సంపద అంటున్నారు సామాజికవేత్తలు, పరిశోధనలు అవే చెబుతున్నాయి. 2023లో కృతజ్ఞత మీద ఒక మెటా అనాలిసిస్ జరిగింది. అంటే అప్పటి వరకు జరిగిన పరిశోధనలన్నింటినీ క్రోడీకరించి చూశారు. అందులో తేలిందేమిటంటే కృతజ్ఞతగా ఉండేవారిలో కుంగుబాటు, ఉద్వేగం, సానుకూలత, సంతృప్తి లాంటి స్థాయిలు ఏకంగా 7% ఎక్కువగా కనిపించాయి. రాబర్ట్ ఎమన్స్ అనే పరిశోధకుని నివేదికలో జీవితం పట్ల కృతజ్ఞతగా ఉండేవారిలో అనారోగ్య లక్షణాలు కూడా తక్కువగా కనిపించాయి. సహాయం చేసేవారిలోనూ సానుకూలమైన ప్రభావాలే కనిపించాయి. దీనికి హెల్పర్స్ I అని పేరు పెట్టారు కూడా. మరొకరికి సహాయం చేయడం వల్ల మనలోని ఎండార్ఫిన్స్, డోపమైన్, ఆక్సిటోసిన్ లాంటి హార్మోన్లు మెరుగుపడతాయని, దానివల్ల మానసిక శారీరక ఆరోగ్యం బలపడుతుందని తేలింది. కరుణ, సహానుభూతి వల్ల కూడా మనసు ప్రశాంతంగా ఉంటుందని, ఒంటరితనం దూరం అవుతుందని నిరూపించారు. ఈ మధ్యకాలంలో చాలామంది స్వచ్ఛంద సేవ వైపు మొగ్గు చూపేందుకు ఈ సంతృప్తి ఒక కారణం. లక్షల కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా గివింగ్ ప్లెడ్జ్ పేరుతో తమ ఆస్తిలో కనీసం సగభాగాన్ని దానం చేయడం వెనుక ప్రశాంతమైన రిటైర్మెంట్ కోరిక. బంధాలు, స్నేహితులు. జగమంత కుటుంబాలు ఎలాగూ లేవు. ఊరంతా టీని బంధుత్వాలతో కలిపి పిలిచే పలకరింపులు వినిపించడం లేదు. తమ అపార్ట్మెంట్లో చనిపోయాక ఏళ్ళు లేదా దశాబ్దాల తరబడి ఆ శవాన్ని కూడా ఎవరు గమనించని వార్తలు వినిపిస్తున్నాయి. కార్పొరేట్ చదువులు, కెరీర్ పరుగుల్లో పడి స్నేహాలను దూరం చేసుకోవడం ఓ విషాదం. స్నేహం అంటే నిజమైన సంపద అని తెలియని మాయ. ఓ మనిషికి ఎంతమంది నేస్తాలు ఉండాలనే దాని మీద ఎవరి వీలును బట్టి వారు నిర్ణయించుకోవచ్చు. కానీ రాబిన్ డన్బార్ అనే శాస్త్రవేత్త సూచించిన డన్బార్ సంఖ్యను చాలామంది నమ్ముతారు. తన ప్రకారం ఎవరికైనా ఓ 150 మంది వరకు పరిచయస్తులు ఉండవచ్చు. ఇందులో ఓ 5గురు ప్రాణ స్నేహితులు, 15 మంది దగ్గరి మిత్రులు అంటే తరచూ పలకరించుకునే వాళ్ళు, 50 మంది మిత్రులు వేడుకలకు పిలిచేంతగా ఉండాలి. మిగతా వారు కనీసం గుర్తుపట్టి పలకరించేవారై ఉండాలి. 150 సంగతి దేవుడెరుగు. ఫేస్బుక్ నేస్తాలను పక్కన పెడితే అసలు మిత్రుల సంఖ్య పడిపోతున్నదని గణాంకాలు చెబుతున్నాయి. గడిచిన 30 ఏళ్ళలో ప్రాణ స్నేహితుల సంఖ్య నాలుగో వంతుకు తగ్గిపోయిందని, 10 మందికి మించి మిత్రులు ఉన్నది కేవలం 13% మందికేనని తేలింది.
స్నేహాలు కేవలం ఓ భరోసానో కాలక్షేపమో కాదు. స్నేహాలు లేని జీవితం అసంపూర్ణం అని సవాలక్ష పరిశోధనలు చెబుతున్నాయి. హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో 90 ఏళ్లుగా సాగుతున్న ఓ పరిశోధన దీర్ఘకాలిక సంతోషానికి, ఆరోగ్యానికి, ఆయుష్కు స్నేహబంధాలే కీలకమని తేల్చడం విశేషం. డబ్బు, హోదా, కెరీర్ విజయాల కంటే మంచి బంధాల వల్లే ఎక్కువ సంతృప్తి కలుగుతుందని వీరు చెప్పారు. మరీ ముఖ్యంగా 50 ఏళ్లు దాటిన తర్వాత ఓ వ్యక్తి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని తన బంధాలే నిర్ణయిస్తాయని తేల్చారు. 3 లక్షల మంది మీద చేసిన మరో పరిశోధనలో స్నేహితులు ఉండేవారిలో ఆయుష్షు పెరిగే అవకాశం ఏకంగా 50% పెరిగినట్లు గమనించారు. అంతేకాదు, స్నేహితులు ఉన్నవారిలో కుంగుబాటు, ఒత్తిడి, గుండె జబ్బులు, మతిమరుపు, అకాల మరణం, పక్షవాతం లాంటి సమస్యలు తక్కువగా ఉన్నాయని, రోగనిరోధక శక్తి మెరుగ్గాను, ఆరోగ్యపు అలవాట్లు పుష్కలంగా కనిపిస్తున్నాయని తేల్చారు. ఈ మధ్యకాలంలో జరిగిన మరో పరిశోధనలో స్నేహం మన వయసును తగ్గించే యాంటీ ఆక్సిడెంట్లా పనిచేస్తుందని బయటపడింది. సంపద అంటే డబ్బే అనుకోవడం జాలిపడాల్సిన పరిస్థితే. అది స్వార్థానికి, ఇతరుల గురించి లెక్కలేని తనానికి, ధన ప్రదర్శనకే దారితీస్తుంది. మన తర్వాత తరాన్ని చెడగొడుతుంది. ఇప్పటికే ఆ భావన నుండి బలపడిపోయిన సమయంలో అంతకంటే విలువైన విషయాలను గుర్తు చేసి అలవాటు చేయకపోతే అదే నిజమైన పేదరికంగా మారుతుంది. ఈ భాగం మీకు నచ్చినట్టయితే మూడో భాగం అత్యంత విలువైనది, కన్క్లూజన్ ఉంటుంది, దాన్ని కూడా ఫాలో కాగలరు.